ఈ సినిమాల దరిద్రమేమో కానీ ఇప్పుడు తాజాగా పెళ్ళిళ్ళకి సంబంధించినటువంటి ఫీలింగ్స్ చిన్నపిల్లలకు కూడా వచ్చేసినాయి అనమాట. 13 ఏళ్ల అబ్బాయి, 14 ఏళ్ల అమ్మాయి, 9వ తరగతి, 8వ తరగతి, వీళ్ళిద్దరూ ఆకర్షణకు లోనయ్యారు. కలిసి బతుకుదామని ఇంటి నుండి పారిపోయారు. పోలీసులు బాలుడి దగ్గర ఉన్న సెల్ ఫోన్ ద్వారా లొకేషన్ గుర్తించి విజయవాడ తీసుకొచ్చి తల్లిదండ్రులకు అప్పగించారు. కృష్ణలంక ప్రాంతానికి చెందినటువంటి మైనర్లు ఇద్దరు ఒకే స్కూల్లో చదువుతున్నారు. 2 ఏళ్లుగా వీళ్ళకి పరిచయం ఉంది. ఇద్దరు ప్రేమించుకుంటున్నామని భావించారట. బుధవారం బాలుడు పుట్టినరోజు కావడంతో బడికి వెళ్ళలేదు. బాలిక ఉదయం 8:30కు స్కూల్కి వెళ్తున్నాను ఇంట్లో చెప్పి బాలుడు ఇంటికి వెళ్ళింది. ఆ టైంలో ఇంట్లో అబ్బాయి తల్లిదండ్రులు లేరు. ఇద్దరు కలిసి కేక్ కోశారు. ఆ తర్వాత బాలుడు బాలికని ఇంట్లో ఉంచి స్కూల్కి వెళ్ళి చాక్లెట్ పంచి వచ్చాడు. తర్వాత బాలిక ఇంటికి వెళ్ళిపోయింది. మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత స్కూల్కి బయలుదేరి బాలుడు ఇంటికి వెళ్ళింది. బాలుడు తన తండ్రి ఫోన్ ఇంట్లో నుంచి 10,000 డబ్బు తీసుకుని బాలికతో కలిసి హైదరాబాద్ బస్సు ఎక్కేశారట. స్కూల్ సమయం దాటిన బాలిక తిరిగి రాకపోవడం తల్లిదండ్రులు స్కూల్కి వెళ్ళి వాకప్ చేస్తే స్కూల్కే రాలేదని టీచర్లు చెప్పారు. బాలిక స్నేహితులను ఆరాధీసిన ప్రయోజనం లేకపోయింది. కృష్ణలంక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. సీసీ కెమెరాలు పరిశీలిస్తే స్కూల్ యూనిఫామ్లో బాలుడితో కలిసి వెళ్తున్న దృశ్యాలు కనిపించాయి. ఇంతలో బాలుడి తల్లిదండ్రులు కూడా స్టేషన్కి వచ్చి తమ కుమారుడు కనిపించలేదని ఫిర్యాదు చేశారు. ఇద్దరు కలిసి హైదరాబాద్ వెళ్ళినట్టు తెలిసింది. బాలుడి దగ్గర ఉన్న ఫోన్ మీద పోలీసులు లగాబెట్టి ఆ ఫోన్ స్విచ్ ఆన్ చేసి ఆఫ్ చేసి ఉండటంతో అది ఆన్ చేసి లొకేషన్ రాగానే వాళ్ళు హైదరాబాద్ దిగినట్టు గుర్తించిన వెంటనే హైదరాబాద్కి బయలుదేరి వెళ్ళారు. బుధవారం రాత్రి 10 గంటల టైంలో హైదరాబాద్లో అనస్తపురం దిగారట. ఆటో ఎక్కి తుక్కు కూడా వెళ్ళారట. ఇల్లు అద్దెకి కావాలన్న పరిసర ప్రాంతాల్లో అడిగారట. ఇది గమనించిన ఆటో డ్రైవర్ వాళ్ళిద్దరిని ఇంటికి తీసుకెళ్లి వివరాలు ఆరాదీసి తల్లిదండ్రులకి సమాచారం ఇచ్చారు. ఇంతలో పోలీసులు అక్కడికి వెళ్ళి బాలబాలికలు ఇద్దరిని అదుపులో తీసుకుని విజయవాడ తీసుకొచ్చారు. ఇలాంటి పరిస్థితులు వస్తున్నాయి. ఈ మధ్యన అదేదో ఓ సినిమా వచ్చింది కదా, ఈటీవీ ప్లస్లో పదే పదే ఆ యాడ్ కూడా రన్ అవుతుంది. పెద్దమ్మాయిని చిన్నపిల్లోడు అడిగేటటువంటిది, నువ్వు పెద్ద మనిషి అయ్యావా అలాంటి కొత్త కొత్త కాన్సెప్ట్లు చాలా సినిమాల ఇంప్రెషనే ఎక్కువ ఉంటుంది మనకి.